మహబూబాబాద్ జిల్లా కురవి మండలం రేకులతండ గ్రామంలో ట్వంటీ ఫైవ్ కేవీ నూతన ట్రాన్స్ఫార్మర్ను ప్రారంభించారు. గ్రామంలో తరచూ ఏర్పడుతున్న విద్యుత్ అంతరాయాన్ని నివారించేందుకు ఎర్త్ వ్యవస్థతో కూడిన ఆధునిక ట్రాన్స్ఫార్మర్ను ఏర్పాటు చేశారు. కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు లలిత లాల్ దంపతులు సొంత ఖర్చుతో ఒక లక్ష వ్యయంతో కొత్త పోల్స్ కనెక్షన్ పనులు చేపట్టి ట్రాన్స్ఫార్మర్ను గ్రామానికి అందుబాటులోకి తెచ్చారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు అంబటి వీరభద్రం, సీనియర్ నాయకులు కిషన్ లాల్, మాజీ ఆలయ చైర్మన్ రాము నాయక్, మండల ప్రధాన కార్యదర్శి మోహన్ రావులు పాల్గొన్నారు.
జరుగుతుంది. దానికి తోడు కొద్దిగా లోడు పడి పక్కా మోటార్లకు కూడా ఇబ్బంది అవుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మన ప్రభుత్వం వచ్చిన వెంటనే ఇక్కడ స్థానిక నాయకులు, మా లాలా నాయకులకు, మొత్తం కాంగ్రెస్ కార్యకర్తలందరూ మాకు ఇబ్బంది అవుతుందని ఎమ్మెల్యే గారికి చెప్పుకోవడం జరిగింది. దానిలో భాగంగానే twenty five H P transformer sanction చేయడం జరిగింది. ఈరోజు స్వయాన ఇవాళ ఫిట్ చేసి ఈయన ప్రారంభోత్సవం చేయడం జరిగింది.
ఇనాగ్రేషన్ ప్రారంభోత్సవం
ఇదొక్కటే కాదు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుండి ఈ ఒక్క సబ్ మన ట్రాన్స్ఫార్మర్ అనే కాదు, ఈ మొత్తం నాలుగు ట్రాన్స్ఫార్మర్లు వచ్చినాయి.
అన్ని తండాలు
సన్న బియ్యంతో పాటు ఇవాళ కూడా ఇందిరమ్మ చీరలు, గతంలో చీరలు ఇస్తే ఎవరు అది మన వరి నార్మల్ దగ్గర పిట్టలకు చిలుకలకు రాకుండా కట్టుకునేది. స్వయాన మన మన.
వచ్చిన తర్వాత మా ఎమ్మెల్యే గారు కూడా దాదాపు అన్ని తండాలు కూడా ఇప్పుడు అదే విధంగా చూస్తే మా తండ రోడ్డు మీద మూలిచెర్ల తండ కూడా ఉంది బ్రహ్మాండంగా. ఈ రోజు చూస్తే సిటీ ఉన్నట్టున్నది. కాబట్టి తండాల్లో కూడా మార్పు రావాలి. తండాలో కూడా ఇప్పుడు దాదాపు ఇంటికి రెండు వందల యూనిట్లు కరెంటు కూడా ఫ్రీ ఇస్తున్నారు ప్రభుత్వ హామీ ప్రకారంగా. దాని తర్వాత కొత్త రేషన్ కార్డు ఇచ్చిండ్రు, దాని తర్వాత సన్న బియ్యం ఇచ్చిండ్రు, దాని తర్వాత దాదాపు రైతులకు ఉచిత కరెంట్ ఇస్తున్నారు. ప్రతిదీ కూడా దాదాపు హామీలు కూడా దాదాపు ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు తెలంగాణ మొత్తం అప్పుల రాష్ట్రంగా చేసిపోయిండు. అప్పులు తీర్చుకుంటూ అభివృద్ధి పదంలో మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నడిపిస్తున్నారు. కాబట్టి దానికి మా రామచంద్ర నాయక్ గారు రామచంద్ర నాయక్ గారు ఈరోజు మరి అన్ని గ్రామాలలో కూడా డెవలప్ కావాలనే విధంగా ఈరోజు మరి ఇందిరమ్మ చీరలు పంపిణీ అయింది. దాని తర్వాత ఐపీకే సెంటర్లు కూడా దాదాపు ఒడ్లు కొను కార్యక్రమం ఉంది. మరి ప్రభుత్వ పరంగా మంచిగా పనులు జరుగుతున్నాయి కాబట్టి రేపు వచ్చే ఎలక్షన్లో కూడా దాదాపు మహిళా సోదరిమణులు కానీ దాదాపు కాంగ్రెస్ వాళ్ళు కానీ మంచిగా కాంగ్రెస్ సర్పంచ్ గెలిపించుకోవాలి. మళ్ళీ దాదాపు ఈ ప్రభుత్వంలో మనం ముందడుగుండి దాదాపు సర్పంచులతో పని చేయించుకొని మనం డెవలప్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరూ కోరుకుంటున్నాం.